అన్న, బొమ్మల వీడియో చేస్తున్నాం కదా, ఈ బొమ్మల వీడియో చేయడానికి నెలకి ఎంత ఇన్కమ్ వస్తుంది? ఒక్కొక్క వీడియోకి ఎంత ఇన్కమ్ వస్తుంది? బ్లాగ్స్ ఛానల్ కంటే దీనికి తక్కువ అంటారు కదా.
మనకేంటంటే అసలు ఫస్ట్ ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది పక్కన పెడితే మన పని ఏంటి, డైలీ వీడియోస్ తీయటం, యూట్యూబ్లో అప్లోడ్ చేయటం. అది ఎన్ని వ్యూస్ వస్తాయి ఏంటి అనేది అసలు మనకి సంబంధం లేని మ్యాటర్. మన పని వీడియోస్ తీయటం, అప్లోడ్ చేయటం అంతే. ఒక సినిమా హిట్ అవ్వచ్చు, ఒక సినిమా ఫ్లాప్ అవ్వచ్చు. టాయ్స్ వీడియోస్ వచ్చేటప్పటికి ఏంటంటే మనం ఒక రోజులోనే మనం ఎన్ని వీడియోలు తీయగలిగితే అన్ని వీడియోలు అప్లోడ్ చేసుకోవచ్చు. దీనికి సపరేట్ గా మనం ఇన్కమ్ అనేది అంటే ఇన్వెస్ట్మెంట్ అనేది చేయవసరం లేదు. ఒకసారిగా ఒక ఐదు వేలు ఇన్వెస్ట్మెంట్ చేసాము, బొమ్మలు తీసుకొచ్చాము, వీడియోస్ ఇక తీయడం మన పని. ఎన్ని వీడియోస్ తీస్తే అన్ని వీడియోలు యూట్యూబ్ లో అప్లోడ్ చేయడమే. రోజుకి ఒక వీడియోనా, రెండు వీడియోలా, ఐదు వీడియోలా, పది వీడియోలా, బడ్జెట్ ఎన్నైనా చేయొచ్చు.
మన ఇష్టం, ఇంకా ఎన్నైనా చేయగలగచ్చు.
బడ్జెట్ మొత్తం ఐదు వేలలోనే చేస్తున్నాం. అదే వ్లాగ్స్ ఛానల్ వచ్చేటప్పటికి మనం ఈ రోజు ఒక వంట వీడియో చేయాలంటే సమ్ అమౌంట్, లేదా ఇంకో టిఫిన్ వీడియో చేయాలంటే ఇంకో సమ్ అమౌంట్, లేదా ఇంకో వీడియో ఏదైనా చేయాలంటే సమ్ అమౌంట్, ఇలా కేటాయించాలి. ఇలా మనం ఒక రోజులోనే ఒక ఐదారు వీడియోలు చేయడానికి దానిలో కుదరని పని వ్లాగ్స్ అయితే.
అవును.
అదే టాయ్స్ అయితే అలా కాదు. కాబట్టి ఏంటంటే మనకు వ్యూస్తో సంబంధం లేకుండా టాయ్స్ వచ్చేటప్పటికి ఎన్ని వీడియోలైనా అప్లోడ్ చేయ, రోజుకి పది వీడియోలు చేసినా నీ ఓపిక. ఇప్పుడు మనకి ఒక్కొక్క వీడియోకి ఎంత వస్తుందంటే ఇప్పుడు నేను చూపిస్తాను. నాకు అసలు ఒక వీడియోకి ఎంత వచ్చింది అనేది ఇప్పుడు నేను చూపిస్తాను లైవ్లో చూడండి. సోహన్ వైటీ క్రియేటర్, ఇది ఛానల్ నేము. ఎగ్జాంపుల్ ఈ వీడియో ఓపెన్ చేస్తున్నాను. ఈ వీడియోకి fourteen point one million views వచ్చినాయి. ఫార్టీ అంటే నాలుగు వందల రెండు వాచ్ టైం, నాలుగు లక్షల రెండు వేల వాచ్ టైం వచ్చింది గంటలు. Subscribers seventy three point two K subscribers వచ్చారు. ఎస్టిమేటెడ్ రెవెన్యూ వచ్చినప్పటికి వన్ పాయింట్ టూ కే అంటే పన్నెండు వందల డాలర్లు వచ్చినాయి. ఈ పన్నెండు వందల డాలర్లు పన్నెండు వందల డాలర్లు into dollar price eighty rupees వేసుకోండి యావరేజ్గా, అంటే నైంటీ సిక్స్ థౌజండ్. ఈ ఒక్క వీడియోకి తొంభై ఆరు వేలు అయితే వచ్చినాయి. నేను బొమ్మలు కొన్నది ఎంత, ఐదు వేల రూపాయలు పెట్టుకున్నాను.
ఐదు వేలు.
సరే ఐదు వేలు పెట్టి బొమ్మలు కొన్నాను, నాకు వ్యూస్ అనేది కొంచెం కొంచెంగా నార్మల్గా వస్తూ ఉంది. ఇంకో ఐదు వేలు పెట్టి తీసుకొచ్చాను, టెన్ థౌజండ్. టెన్ థౌజండ్ పెట్టి తీసుకొచ్చినా కానీ నాకు ఇప్పుడు వచ్చింది ఒక్క వీడియోకి నైంటీ సిక్స్ థౌజండ్ వచ్చినాయి. ఈ పదివేలతో నేను బొమ్మలు తీసుకొచ్చింది ఈ ఒక్క వీడియోతో ఆపలేదుగా. ఈ బొమ్మలతో ఇంకో పది వీడియోలు, ఇంకో ఇరవై వీడియోలు, దాంతో ఇంకో ముప్పై మూడు ముప్పై వీడియోలు ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాను ఇదే బొమ్మలతో.
చేస్తూనే ఉన్నాం.
కావాలంటే ఇంకో ఐదు వేలు పెట్టి తీసుకొస్తాను, పదిహేను వేలు బడ్జెట్ అవుతుంది. ఈ తొంభై ఆరు వేలు అక్కడ పదిహేను వేలే మనం ఇన్వెస్ట్ చేసింది, కానీ తొంభై ఆరు వేలు ఈ ఒక్క వీడియోకి వచ్చినాయి. మిగతా వీడియోలు కూడా ఉన్నాయిగా, వాటికి కూడా ఎంతో కొంత ఇన్కమ్ జనరేట్ అయ్యిందిగా.
అదే వ్లాగ్స్ ఛానల్ అయితే మనం స్టార్ట్ చేసిన వెంటనే క్లిక్ అవ్వదు.
ఉమ్.
ఇదైతే తొందరగా క్లిక్ అయిపోయింది. మనం ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు పెంచుకుంటూ వెళ్తాము. ఈ బొమ్మలు ప్లస్ ఇంకో నెక్స్ట్ టైం తెచ్చిన ఐదు వేల బొమ్మలు, ఇవి రెండు నెక్స్ట్ తీసుకొచ్చిన ఐదు వేల బొమ్మలు, ఈ మూడు అంటే వీటిని కలుపుకుంటా కలుపుకుంటా తీసుకుంటూ వెళ్ళిపోతాం. అదే వ్లాగ్స్ అయితే అలా కాదు. ఈరోజు చికెన్ వండామంటే ఈ చికెన్ కొన్న రేపు తీసుకొచ్చి వండుతామా? దానిలో మిక్స్ చేయలేంగా.
కుదరదు అలా.
ఈ చికెన్ వీడియో, ఆ చికెన్ వీడియో, రేపు ఇంకో టిఫిన్ చేసాం అనుకో, ఈ చికెన్ వీడియో, ఈ చికెన్ వీడియో, ఈ టిఫిన్ వీడియో, మూడు వీడియోలు రావు ఒకసారిగా.
ఉమ్. రావు.
అది టాయ్స్ ఛానల్ కి నార్మల్ వ్లాగ్స్ ఛానల్ కి తేడా అది. ఓకేనా?
ఓకే.
మనం ఎంత వస్తున్నాయి అనేది కాదు, మనం వీడియోస్ తీసి ఎన్ని అప్లోడ్ చేయగలుగుతున్నాం. ఒక ఒక దానికి వ్యూస్ రావచ్చు, ఒక దానికి వ్యూస్ తక్కువగా రావచ్చు, కానీ ఎక్కువ వచ్చిన వీడియో ఉంటది కదా, ఆ వీడియో ఒక్కసారి రన్ అవుతుంటే దాంతోపాటు మిగతా వీడియోలు కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. ఓకే, యావరేజ్ గా అట్లీస్ట్ పర్ మంత్ ఒక ట్వంటీ థౌసండ్ నుంచి ట్వంటీ, థర్టీ, ఫార్టీ అంటే మనం చేసే దాన్ని బట్టి ఉంటుంది అనమాట.
దాన్ని బట్టి ఉంటుంది.
ఓకేనా?
ఓకే.
ఉమ్.